శ్రీమాత్రే నమః. Me rasiphalalu ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితంలో ముఖ్యమైన అంశాలు ఏమిటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 9వ తేదీ బుధవారం నాడు వీరికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈరోజు దినఫలాల ప్రకారం అతిపెద్ద సంఘటనలు మీ లైఫ్లో జరగబోతున్నాయి. మీరు మిమ్మల్ని టార్గెట్ చేస్తారు, జాగ్రత్తగా ఉండండి. అయితే మిమ్మల్ని ఎవరు టార్గెట్ చేస్తారు, ఎటువంటి అతిపెద్ద సంఘటనలు మీ లైఫ్లో జరగబోతున్నాయి, ఇవన్నీ పూర్తి వివరాలు ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మర్చిపోకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడు మీకు ఏం చెప్తున్నామో మేము పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కింద వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమనిస్తే గనుక వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనసత్వం కలవారై ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాత ఏ పనినైనా వీరు మొదలు పెడతారు. వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి. భారమైనటువంటి కుటుంబ బాధ్యతలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే ఉంటుంది. ముఖ్యంగా స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునేటువంటి మంచి స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. 2025వ సంవత్సరం ఏప్రిల్ 7వ తేదీ బుధవారం రోజు యొక్క దినఫలాల ప్రకారం వృషభ రాశి వారికి జీవితంలో అతిపెద్ద సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని ఎత్తుక్కుంటూ రాబోతుంది. అది ఉద్యోగస్తుల విషయంలో ఒక రకమైనటువంటి అవకాశం, లేదా మీరు మీ వ్యాపారాలు చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి మరొక అవకాశం, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క జీవితంలో దానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం, కొన్ని కళలకు సంబంధించిన ప్రత్యేకమైనటువంటి రంగాల్లో అవకాశాల కోసం ఎదురుచూస్తున్నటువంటి ఒక జీవితంలో దానికి సంబంధించినటువంటి అతిపెద్ద అవకాశం అయితే మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే ఎవరైతే చాలా కాలం నుంచి ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈరోజు మీరు మరో ఒక మంచి ఆఫర్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ప్రశంసలు ఈరోజు మీకు దొరకబోతున్నాయి. పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు దక్కించబోతున్నారు.
ఈ విధంగా ఊహించని అతిపెద్ద సంఘటనలు మీ యొక్క లైఫ్లో మీకు జరగబోతున్నాయి అని చెప్పుకోవాలి. కానీ మీ యొక్క బంధువులలో కానీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులలో కానీ మిమ్మల్ని శత్రువులుగా భావించేటువంటి ఒక వ్యక్తిని మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. ఒక కుట్ర చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. మీరు చేయని తప్పు మీరు చేసినట్లుగా చిత్రీకరించి ప్రయత్నాలు చేస్తారు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వృషభ రాశికి చెందిన పురుషులు స్త్రీలకు సంబంధించిన వ్యవహారాల పట్ల, అలాగే స్త్రీలు పురుషుల సంబంధించిన వ్యవహారాల పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈరోజు దినఫలాల ప్రకారం ఒక నింద మీపై మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశాల్లో వృషభ రాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం విదేశాలకు వెళ్ళాలని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కుటుంబ సభ్యుల నుంచి ఇది వరకు ఎప్పుడు కూడా సపోర్ట్ లభించలేదో ఈరోజు చాలా సపోర్ట్ కల్పించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. బంధువులలో ఒక వల్ల అనవసరమైనటువంటి తగాదాలకు తలదూర్చే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో తగిన జాగ్రత్తలు మీకు చాలా అవసరం. అలాగే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు చాలా కాలంగా నిద్రలేని సమస్యతో బాధపడుతున్న వారికి ఈరోజు కాస్త ఉపశమనం అయితే లభించబోతుంది. దానికి సంబంధించి ఒక చిట్కా మీకు ఒక వ్యక్తి ద్వారా సూచించబడే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి ఏప్రిల్ 8వ తేదీ 9వ తారీఖుల్లో అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఈ సంఘటనలకు సంబంధించి మీకు ఎటువంటి సంకేతాలు అందుతాయి, అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న పని ఈ దేవత ఆరాధనతో మీకు పూర్తవుతుంది. అదేవిధంగా మీరు చేయవలసిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ రాశి వారు చాలా సున్నితమైనటువంటి మనసు కలిగి ఉంటారు. ఎదుటి వారి బాధలో ఉంటే వీరు వెంటనే రియాక్ట్ అయ్యి వారికి కావలసిన సమస్యను క్లియర్ చేస్తారు. అంటే వారికి సలహాలు సూచనలు ఇస్తారంటే అది మాట సహాయమైనా కావచ్చు, ఆర్థిక సహాయమైనా కావచ్చు, వెంటనే సహాయం చేయడానికి ముందుంటారు. ఈ రాశి వారికి అబద్ధాలు చెప్పడం రాదు. అలాగే మోసం చేయడం అన్నా కూడా అస్సలు ఇష్టం ఉండదు. అలాగే నాకున్న వారు ఎవరైనా మోసం చేస్తే ఈ రాశి వారు అస్సలు సహించలేరు. అలాగే ఈ వృషభ రాశి వారు స్నేహితులతో ఏ విషయమైనా షేర్ చేసుకోవడానికి ఇష్టపడతారు. అలాగే పెద్దల పట్ల గౌరవ మర్యాదలతో కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వారు గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు పడి ఉన్నారు. అది ఆర్థికంగా, మానసికంగా, అలాగే ఆరోగ్యపరంగా ఏదో రకంగా వీరు ఇబ్బందులు పడుతూ వచ్చారు. కానీ ఇకపై మీకు అటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. మారుతూ మారుతున్నటువంటి గ్రహస్థితి కారణంగా మీరు గత సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. గతంలో మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా ఆటంకాలు కలిగిన సమయాల్లో కూడా ఉన్నాయి. కానీ ఇక మీ పనుల్లో ఏ ఆటంకాలు ఉండవు. మీరు ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న పనులన్నీ ఇప్పుడు జరిగిపోతాయి. మీకు మంచి సమయం రానే వచ్చింది. ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అని అనుకున్నట్లయితే అది ఏ రకంగా చేయాలో తెలియక ఇబ్బందులు పడుతూ వచ్చారు. కొత్తగా ఏ రంగంలో ఇన్వెస్ట్ చేయాలి అని ఆలోచించినట్లయితే గనుక మీది మీకు మంచి సమయం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం సాధించే సమయం ఇది. అన్నిటిలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారు. అయితే కొత్తగా మొదలుపెట్టే వ్యాపారం గురించి అనుభవాలు, సలహాలు తీసుకోండి. మీరింట్లో మీ పెద్దల సహాయ సహకారాలు తీసుకొని వారి యొక్క సలహాతో వ్యాపారాన్ని ప్రారంభించండి. అలాగే నిరుద్యోగులకు కూడా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా మీరు కోరుకున్నటువంటి ఉద్యోగం లభించక ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమై ఉన్నారు. కానీ ఈ సమయం మీకు అనుకూలంగా ఉండడం వలన మీరు కోరుకున్నటువంటి ఉద్యోగం మీకు లభించబోతుంది. ఈ సమయంలో మీకు వచ్చిన ఉద్యోగం పట్ల ఎక్కువ బాధ్యతలు కలిగి ఉండి ఇచ్చిన సమయానికి పని పూర్తి చేయండి. మీ నైపుణ్యాన్ని ప్రదర్శించండి. సహోద్యోగులతో ఎటువంటి గొడవలు లేకుండా చూసుకోండి. దీని వలన రాబోయే కాలంలో వారు మీకు సహాయపడతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో శివయ్య అనుగ్రహం ఉండడం వలన మీరు ప్రతి పనిలో కూడా విజయం సాధించగలుగుతారు. మీకు తెలియకుండానే శివయ్య మీకు ప్రతి పనిలో తోడుగా ఉంటారు. శివయ్య ముందుండి మిమ్మల్ని నడిపిస్తారు. అందుకోసం ఈ సమయంలో మీరు శివారాధన ఎక్కువగా చేసుకోవడం మీకు చాలా మంచిది. అప్పుడు మీకు పరిపూర్ణమైనటువంటి శివయ్య అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. ఇకపై మీ ఏ అంశాలైనా ఎటువంటి లోటు ఉండదు. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజీవంగా సాగిపోతాయి. అవివాహితాలకు వివాహ యోగం సూచించింది. మీరు కోరుకున్న మంచి సంబంధం కలిగి వస్తుంది. దీని వలన మీరు మానసికంగా ఆనందంగా ఉంటారు. ఎన్నో ఏళ్ళు ఎదురు చూస్తున్నటువంటి సమయం రానే వచ్చింది. ఈ సమయం మీ జీవితంలో అతి ముఖ్యమైనటువంటి సమయం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఏప్రిల్ 8, 9 తేదీలో అతి ముఖ్యమైనటువంటి సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అందుకోసం మీరు ఈ రెండు పనులు మాత్రం అస్సలు చేయకూడదు. పొరపాటున ఈ రెండు పనులు మీరు చేసినట్లయితే గనుక మీ కష్టాల్లో చిక్కుకునే అవకాశాలు ఉన్నాయి. మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సమయం ఇదే. ఇక ముఖ్యమైన సంఘటనలు ఏంటి, మీరు చేయకూడని పనులు ఏంటి అనేటువంటి అంశాలను చూద్దాం. మీరు మాత్రం ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా మొదటి విషయం ఏమిటంటే, ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఇతరుల మీద ఆధారపడకూడదు. తమ పని తాము చేసుకుంటూ పోవాలి. ఎప్పుడైతే మీరు ఇతరుల మీద ఆధారపడతారో వారు ఆ పని మీద శ్రద్ధ పెట్టుకోకపోవచ్చు. అప్పుడు ఆ పనిలో నాణ్యత తగ్గే అవకాశం ఉంటుంది. ఇక పై అధికారుల నుంచి కానీ లేదా మీ ఇంటికి సంబంధించిన పనులైతే మీ ఇంట్లో వాళ్ళకి కానీ ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అందుకోసం వేరే వాళ్ళ మీద మీ బాధ్యతలు పెట్టకండి. మీరు జాగ్రత్తగా తీసుకోవాల్సిన మరొక ముఖ్యమైన అంశం ఏమిటంటే నమ్మకం. అందరినీ నమ్మి మీరు చిక్కుల్లో పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో ప్రతి ఒక్కరిని నమ్మడం అంటే అందరినీ నమ్మడం అంత మంచిది కాదు. ఇక ఎదుటి వారిని నమ్మి వారిచ్చిన సలహాలు పాటించడం వలన అది మీ జీవితంలో ఎంతవరకు మంచి జరుగుతుందో అని బేరిపించుకొని ఆ పనిని మొదలు పెట్టాలి. లేదంటే మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే వారు అవుతారు. ఇంట్లో పెద్దలు చెప్పిన సలహాలు పాటించడం వలన మీకు మంచి జరగబోతుంది తప్ప బయట వారిని నమ్మి వారి మీద మీ పూర్తి నమ్మకాన్ని ఉంచి పనులు మాత్రం మొదలు పెట్టకండి. ఇక ముఖ్యమైన మరో అంశం ఏమిటంటే ఇప్పుడు దాకా మీరు పడుతున్న కష్టాలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. ఎందుకంటే ఆ సాక్షాత్తు శివయ్య యొక్క అనుగ్రహం మీకు ఉంది. ఆ శివయ్య చల్లని చూపు వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం సాధించగలుగుతారు. న్యాయానికి ధర్మానికి విలువనిచ్చి మీరు చేసే ప్రతి పని కూడా ఆ శివయ్య గమనిస్తూ ఉంటారు. ఇక ఇప్పటికీ ఉద్యోగం చేస్తున్న వారికి పదోన్నతి లభిస్తుంది. ఇక మీరు ముఖ్యంగా గమనించవలసింది ఏమిటంటే దేవతల యొక్క అనుగ్రహం పొందడం అంట సులువు కాదు. కానీ మీకు శివయ్య అనుగ్రహం ఉంది. అయితే మీ శివయ్య మీ వెనకాలే ఉండి మిమ్మల్ని అనుగ్రహిస్తూ ఉంటాడు అని అనుకోవడానికి సంకేతాలు ఏమిటంటే, మీకు కనుక ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున 3 గంటల తర్వాత మెలుగు వచ్చినట్లయితే మీ పైన దేవతల అనుగ్రహం ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో వీరబ్రహ్మ ముహూర్తాలు దైవనామ స్మరణం చేసుకోవడం చాలా ఉత్తమం. ఇలా తరచుగా మీకు బ్రహ్మ ముహూర్తంలో మెలకు వస్తే ఉదంత దేవతలు అనుగ్రహంతో త్వరలో మీకు ఉన్నత స్థితికి వెళ్తారు, ఉన్నత స్థాయికి ఎరుగుతారు. అలాగే మీకు కలలో గనుక చిన్నపిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు కనిపించినట్లయితే సాక్షాత్తు అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు ఉన్నట్లే. కలలో ఆవు కానీ పాము కానీ కనిపించినా కూడా అది శుభ సంకేతాలుగా చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు దేవతల అనుగ్రహం ఉందని చెప్పడానికి సంకేతం. అందుకోసం మీ ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇష్టదైవం నామస్మరణం చేసుకుంటూ ఉండండి. అలాగే ఇంట్లో నిత్య దైవారాధన, దీపారాధన చేయాలి. ఇక మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఎటువంటి ఆటంకాలు లేకుండా పని పూర్తవ్వాలి అంటే గనుక మీరు బయటికి వెళ్ళేప్పుడు మీ పర్సులో కానీ లేదంటే మీ వైఫ్ హ్యాండ్ బ్యాగ్లో కానీ 2 పువ్వు ఉన్న లవంగాలు తీసుకొని వెళ్ళండి. అలాగే ఆ పని పూర్తయి తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే ఆ 2 లవంగాలను తీసి పడేయండి. ఇలా చేయడం వల్ల మీరు బయటకు వెళ్ళిన పని ఏదైతే ఉందో అది చిన్న పనైనా పెద్ద పనైనా సరే మీరు ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతారు. ఒకవేళ లవంగాలు మర్చిపోయి ఇంట్లోకి తీసుకొని వచ్చినా కూడా ఏమి కాదండి. మీకు గుర్తు వచ్చినప్పుడు ఆ 2 లవంగాలను తీసి బయట పడేయండి. ఇక ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన చూసుకున్నట్లయితే ఆడవారు ప్రతిరోజు కూడా తులసి యొక్క దగ్గర పసుపు కుంకుమలో గంధము వేసి దీపారాధన చేసి 3 ప్రదర్శనలు వేసి తులసి మొక్క యొక్క దగ్గర ఉన్న మట్టిని బొట్టుగా పెట్టుకోండి. దీని వలన సుఖ సంతోషాలతో పాటు సౌభాగ్యం కలుగుతుంది. ప్రతి నిత్యం నవగ్రహ స్తోత్రాలను చదువుకోండి. అలాగే హనుమాన్ చాలీసను రోజుకు 3 సార్లు పాటించండి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి విశేషంగా పూజ చేయండి. మీకు సమయం ఉన్నప్పుడు శివరాత్మ స్మరణం చేసుకోండి. చూశారు కదండి వృషభ రాశి వారి ఏప్రిల్ 8వ తేదీలో జరగబోయే అతిపెద్ద సంఘటనలు, ఏ దేవత అనుగ్రహంతో మీరు రాబోయే రోజుల్లో అదృష్టాన్ని పొందబోతున్నారో అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాలు అన్నిటినీ కూడా మీరు ఈ వీడియోలో వివరంగా తెలుసుకోండి. చూశారు కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.